Guntur mirchi market yard ఉదయం పూట అమ్మకాలు జరుగుతున్న టైం. ఈరోజైతే పెద్దగా శుక్రవారం కావటం వల్ల పెద్దగా హడావుడిగా అయితే ఏం లేవండి. సరుకులు అయితే ఉన్న స్టాకులే కొద్ది గొప్ప అయితే పెట్టారు. కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు అయితే ఏ విధంగా జరిగినాయో చూద్దాం. యార్డంతా కూడా కొంచెం హడావుడిగా లేదు. మీరు చూస్తుంది తేజ మిర్చి అండి. తేజ మిర్చి డీలక్స్ క్వాలిటీ, డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే 18,500 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఈ డీలక్స్ క్వాలిటీలు అనేవి పెద్దగా మార్కెట్లో కనపడతలేదండి శుక్రవారం కావటం వల్ల. సరుకులు కూడా తక్కువే, చాలా తక్కువ సరుకులు వచ్చినాయి. మీరు చూస్తుంది సింజెంటా బెస్ట్ క్వాలిటీ మిర్చి, సేల్స్ బాగానే ఉందండి సింజెంటా వాడికి. బెస్ట్ క్వాలిటీ నుంచి డీలక్స్, మీడియం కానీ, మీడియం బెస్ట్లు కానీ, బెస్ట్లు కానీ, డీలక్స్ కానీ సేల్స్ బాగుంది. మీరు చూస్తుంది ఈ బెస్ట్ క్వాలిటీ 12,500 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. సేల్స్ పరంగా బాగుంది.
వెళ్ళే కాడికి కూడా ఈ పక్కన వాళ్ళు ఎవరు వెళ్తారా నాకేం
మీరు చూస్తుంది రోమి 26 అండి. రోమి 26 మిర్చి, కాకపోతే కలర్ కొంచెం ముదురు కలర్ వచ్చింది, ఫ్యాంటా కలర్ కాకుండా. సైజు కూడా కొంచెం డిఫరెన్స్గానే ఉంది. వచ్చేసి ధర చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ధర చూసుకుంటే 15,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి రోమి 26.
వాళ్ళకి
మీరు చూస్తుంది క్లాసిక్ మిర్చి అండి. క్లాసిక్ డీలక్స్లో మార్కెట్లో పెద్ద కనపడతలేదు కూడా. మీడియం బెస్ట్లు, మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు అక్కడక్కడ. మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ 11,000 జరిగింది. అదే మీడియం అయితే 9,000, 8,000, సైజును బట్టి రంగును బట్టి. బెస్ట్ క్వాలిటీ మిర్చి 11,000 రూపాయలు ఈరోజు అమ్మకాలు అయితే జరిగినాయి. 334 అండి మీడియం బెస్ట్, 334 మిర్చి మీడియం బెస్ట్. ధర చూసుకుంటే 12,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి మీడియం బెస్ట్లు.
భోజనాలు వండేది.
500 లేకపోతే 400.
మీరు చూస్తున్న మిర్చి షార్క్ అండి. షార్క్ మిర్చి క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే 15,500 రూపాయలు ఈరోజు అమ్మకం జరిగింది. షార్కు పెద్దగా సరుకులు కూడా అంతా పాత సరుకులే, పాత స్టాకులే. ఇవ్వండి రైతు సోదరుల కోసం ఒక 5-6 రకాలు తీయటం జరిగింది.